హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to my channel Mokshi vlogs. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే toothpick chicken. ఈ సమ్మర్ హాలిడేస్లో మీ పిల్లలకి ఇలా చేసి పెట్టివ్వండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలనే కాదండి, పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఇది చాలా ఇష్టంగా తింటారు. దీన్ని ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకుని శుభ్రంగా ఒక టూ త్రీ టైమ్స్ అయితే నేను వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. దీనికోసం నేను బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. చికెన్ తీసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. అలానే మరి చిన్నవి కాదు, మరి పెద్దవి కాదు, మీడియం సైజులో ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న చికెన్లోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. తర్వాత కొంచెం పుదీనా తీసుకుని ఆ పుదీనాను కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఆ పేస్ట్ కూడా అందులో వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకున్నానండి. ఈ పుదీనా టేస్ట్ అనేది ఇందులో చాలా బాగుంటుంది. పుదీనా ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు ఆ పుదీనాని స్కిప్ చేసేయండి. ఇప్పుడు మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. ఆ ఫ్లేవర్ అంతా ఆ చికెన్ పీసెస్కి పట్టేలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా చికెన్ అనేది ఓపెన్ చేసుకుని దీంట్లో ఇప్పుడు మనం ఒక టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఇలా ఒక టూ స్పూన్స్ కారం, నేను ఓన్లీ కారం మాత్రమే వేస్తున్నానండి, ఎటువంటి ఫుడ్ కలర్ యూస్ చేయట్లేదు. తగినంత సాల్ట్, సాల్ట్ మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి, సరిపోతుంది. One spoon garam masala. Next cornflour అయితే వేసుకోవాలండి. హాఫ్ కేజీ చికెన్లోకి నేను త్రీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అయితే వేసుకుంటున్నాను. త్రీ స్పూన్స్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి, అంతకన్నా ఎక్కువైతే అవసరం లేదు. నెక్స్ట్ వన్ స్పూన్ పెరుగు, కొంచెం గట్టి పెరుగే వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఆ ఫ్లేవర్స్ అంతా చికెన్ పీసెస్కి పట్టేలా ఒకసారి ఇలా కలుపుకోవాలండి. చికెన్ ఇలా కొంచెం టైట్గానే ఉండాలండి. ఇలా టైట్గా ఉండడం కోసమే నేను గట్టి పెరుగు వేసాను. అది వన్ స్పూన్ మాత్రమే వేసాను. లూజ్గా ఉంటే మనం టూత్ పిక్కి గుచ్చుకునేటప్పుడు మనకి వీలుగా ఉండదండి, ఆ ఫ్లేవర్స్ దానికి పట్టవు. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. మనం ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పుదీనా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి నానబెట్టుకున్నాం. మళ్ళీ ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా చికెన్ తీసుకుని టూత్ పిక్స్ ఉంటాయి కదండి మన ఇంట్లో, ఇలాంటి టూత్ పిక్స్ ఉంటాయి కదా, ఆ టూత్ పిక్ ఒకటి తీసుకుని ఒక్కొక్క టూత్ పిక్కి ఇలా పీసెస్ అయితే గుచ్చుకోవాలి. ఇలా ఒక్కో టూత్ పిక్కి రెండు పీసెస్ అయితే గుచ్చుకోవచ్చండి. అదే పెద్ద పీస్ అయితే వన్ పీస్ గుచ్చుకుంటే సరిపోతుంది. మనం తీసుకుంది బోన్లెస్ చికెనే కాబట్టి ఈజీగానే గుచ్చుకోవచ్చండి.
ఇలా చికెన్ పీసెస్ అన్నీ టూత్ పిక్స్కి ఒకసారి గుచ్చుకుని పక్కన పెట్టుకుంటే మనం అంతా ఒకసారి డీప్ ఫ్రై చేసేసుకోవచ్చండి. ఇలా మొత్తం అన్నీ టూత్ పిక్స్ గుచ్చుకుని ఇలా పక్కన పెట్టుకున్నానండి. ఒక్కో టూత్ పిక్కి టూ పీసెస్ అయితే గుచ్చుకున్నానండి. నేను తీసుకున్నవి మీడియం సైజ్ పీసెస్ కాబట్టి ఒక టూత్ పిక్కి టూ పీసెస్ గుచ్చుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టుకుని అది హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత one by one chicken pieces అన్నీ ఇలా వేసుకోవాలి. అన్నీ వేసేసుకోవచ్చండి. మంట అయితే సిమ్లో ఉండకూడదు, హైలో ఉండకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హైలో పెట్టుకుంటే మాడిపోతాయండి, సిమ్లో పెట్టుకుంటే ఆయిల్ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇలా ఒక సైడ్ వేగిన తర్వాత అన్నీ ఒకసారి రివర్స్ చేసుకోవాలి. ఇవి త్వరగానే ఫ్రై అయిపోతాయండి. మనం వన్ అవర్ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కాబట్టి త్వరగానే ఫ్రై అయిపోతాయి. అలా చేంజ్ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, టూత్పిక్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. దీనిలోకి టమాటా సాస్, ఆనియన్స్ వేసుకుని తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఒకసారి ఇది ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. Bye friends.